Hi, hello, welcome back to KAJ entertainer. ఈ మధ్య కాలంలో పెళ్ళైన 1-2 ఇయర్స్కి పిల్లలు అవ్వట్లేదని చాలా బాధపడుతున్నారండి. అలా అస్సలు బాధపడకండి. ఎందుకంటే 1-2 ఇయర్స్కి పిల్లలు అవ్వలేదని మొత్తానికి పిల్లలు అవ్వరన్నట్టు కాదు కదండి. నాకు 6 ఇయర్స్ తర్వాత పాప పుట్టింది. ఒక్కొక్కరికి ఒక్కో ప్రాబ్లం ఉంటుందండి. ఆ ప్రాబ్లం ఏంటనేది ఫస్ట్ ఐడెంటిఫై చేసి దాన్ని రెక్టిఫై చేసుకుంటే సరిపోతుంది. అస్సలు టెన్షన్ తీసుకోకండి. నాకైతే జంక్ ఫుడ్ అంటే బాగా ఇష్టం ఉండేదండి. కానీ అవన్నీ అవాయిడ్ చేసి వాటిని కంట్రోల్ చేసుకొని కొత్త ఇంగ్రీడియంట్స్ని చేర్చుకున్నాను. అవైతే నాకు చాలా బెనిఫిట్ని ఇచ్చాయి. ఆ ఇంగ్రీడియంట్స్ ఏంటో మీకు చూపిస్తానండి. అందరికీ ఇదే రీజన్ అని కాదండి, కొంతమందికైనా ఈ వీడియో బెనిఫిట్ అవుతుందేమో అనే ఉద్దేశంతో చేస్తున్నాను. ఆ ఇంగ్రీడియంట్స్ ఏంటో చూడండి. ఫస్ట్ స్ప్రౌట్స్ అండి, మొలకెత్తిన గింజలు. ఇవైతే చాలా హెల్ప్ అవుతాయి. ప్రెగ్నెన్సీకి కావాల్సిన ఫోలిక్ యాసిడ్ ఇందులో బాగా పుష్కలంగా ఉంటుంది. బోత్ హస్బెండ్ అండ్ వైఫ్ ఇద్దరూ తీసుకోవచ్చండి. ఇద్దరికి బెనిఫిట్ ఉంటుంది ఇవి తినటం వల్ల. సెకండ్ వచ్చేసి పంప్కిన్ సీడ్స్ అండి. ఇది హస్బెండ్కి బాగా హెల్ప్ అవుతుందండి, ఎందుకంటే స్పర్మ్ క్వాలిటీని బాగా ఇంప్రూవ్ చేస్తుంది. థర్డ్ వచ్చేసి వాల్నట్స్ అండి, జీడిపప్పు. జీడిపప్పులో కాల్షియం బాగా దొరుకుతుందండి. నెక్స్ట్ వచ్చేసి బాదం అండి. రిప్రొడక్టివ్ సిస్టమ్కి కావాల్సిన న్యూట్రియంట్స్ చాలా పుష్కలంగా దొరుకుతాయి ఇందులో. ఇవే కాదండి, అన్ని డ్రై ఫ్రూట్స్ చాలా హెల్ప్ అవుతాయి, హెల్త్కి చాలా మంచివి. కాకపోతే నాకు నచ్చవు కాబట్టి నేను ఎక్కువ తీసుకోలేదు. డేట్స్ కూడా మంచివండి. కాకపోతే అది ప్రెగ్నెన్సీ స్టార్టింగ్ టైంలో హీట్ చేస్తుంది అనేసి ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయ్యే ముందు కూడా తీసుకోకుండా ఉండడం బెటర్ అండి. ఈ డ్రై ఫ్రూట్స్ అన్నీ డైరెక్ట్గా తీసుకోవడం కంటే ముందు రోజు నైట్ వాటర్లో నానబెట్టి మార్నింగ్ లేచి పరిగడుపునే తింటే చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే, మీకు యూజ్ అవుతుంది, ఉపయోగపడుతుంది అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.